గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మొన్న ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పాకిస్తాన్లో ఉగ్ర స్థావరాలపై దాడి చేసి 25 నిమిషాల్లోనే కంప్లీట్గా ఆపరేషన్ ముగించి ఉగ్రవాదుల్ని ఎంతోమందిని హతం చేసి ధ్వంసం చేసిన జట్టుకి నాయకత్వం వహించింది ఒక మహిళ, సోఫియా ఖురేషి పేరు, కల్నల్ సోఫియా ఖురేషి. ఈ ఆపరేషన్ జరిగిన తర్వాత ఇప్పుడు మొత్తం దేశమే కదా ప్రపంచమంతా కూడా ఈవిడ గురించి మాట్లాడుకుంటుంది. ఈమె చాలా చాలా పాపులర్ అయ్యారు. సోషల్ మీడియాలో అసలు ఈవిడ ఎవరు ఏమిటి అనేసి వెతకడం మొదలుపెట్టారు ఎక్కువగా. ఈమె మన దేశంలో ఉన్న ఆర్మీ కమాండర్స్లో కూడా చాలా గుర్తింపు తెచ్చుకొని మంచి స్థాయిలో ఉన్నారండి. ఎన్నో ప్రాంతాల్లో యుద్ధాలు జరిగినప్పుడు యుద్ధ విరమణ పర్యవేక్షించడము, సహాయక చర్యలు అందించడము, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు ఆవిడ ఆర్మీలో ఉండి ఒక కల్నల్గా వర్క్ చేస్తూ చేయగలిగారు. అలాగే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన శాంతి పరిరక్షక దళంలో 6 సంవత్సరాలు పనిచేశారు. ఎన్నో యుద్ధాల్లో ఈవిడ పార్టిసిపేట్ చేశారు. ఇంకా ఎన్నో ఎన్నో అచీవ్మెంట్స్ ఆవిడ భారత ప్రభుత్వం ద్వారానే కాదు, అంతర్జాతీయ స్థాయిలో ఐక్యరాజ్య సమితి నుండి కూడా అందుకుంది. అయితే అసలు ఈవిడ ఎవరు, ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెక్ చేస్తే ఆశ్చర్యపోయే నిజాలు తెలిసాయండి. ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. ఈవిడ ఒక మహమ్మదీయ మహిళ, పేరు సోఫియా ఖురేషి. గుజరాత్లో వడోదరాలో జన్మించారు ఈమె. సోఫియా ఖురేషి తాతగారు కూడా ఆర్మీలోనే విధులు నిర్వహించారు. ఈమె తండ్రి గారు కూడా ఆర్మీలోనే విధులు నిర్వహించారు. ఈమె కూడా ఆర్మీలోనే కల్నల్ స్థాయిలో ఉండి విధులు నిర్వహిస్తుంది. ఈమె భర్త గారు కూడా ఆర్మీలోని మేజర్గా ఉన్నారట. వారి పేరు తాజుద్దీన్. గత 3 దశాబ్దాలుగా అంటే 30 సంవత్సరాలుగా పాకిస్తాన్లో విపరీతంగా ఉగ్రవాదులు తయారవుతున్నారు, ట్రైనింగ్ ఇస్తున్నారు అని ఈవిడ అంతర్జాతీయ మీడియాకు వెల్లడించారు. అలాగే 6, 7 తారీఖుల్లో జరిగిన ఈ ఆపరేషన్ ఏదైతే ఉందో అందులో భారతీయ సైన్యం జైషే హిజ్బుల్ స్థావరాలను ఎలా ధ్వంసం చేసింది అనేది ఈవిడే వీడియోస్ రిలీజ్ చేసి అంతర్జాతీయ మీడియా కూడా వివరించారు. ఈమె జీవితాల్లో ఎన్నో సాధించారు, ఎంతో మంది పెద్దలు ప్రముఖుల మన్ననలు పొందారు. ఈవిడ ఒక ముస్లిం. నేను ఈ వీడియో చేయడానికి ఒకటే ఒక కారణం. సాధారణంగా ఈ మతంలో స్త్రీలు బురఖాలు ధరించి బయటికి ఎక్కువ కనపడరు. ఈ మతంలో పుట్టిన ఈమె తాతగారు ఆర్మీలో అధికారి, తండ్రి గారు ఆర్మీలో అధికారి, కూతురు ఒక మహమ్మదీయుల ఆడపిల్ల ఆర్మీలో కల్నల్ లెవెల్ అంటే చాలా పెద్ద లెవెల్ అండి. మేజర్, మేజర్ తర్వాత లెఫ్టినెంట్ కల్నల్, లెఫ్టినెంట్ కల్నల్ తర్వాత కల్నల్. కల్నల్ అనేది చాలా పెద్ద లెవెల్, చాలా పెద్ద స్థాయి, హై స్థాయి హోదా అది. చాలా పెద్ద ఆఫీసర్ ఈవిడ. ఆ లెవెల్కి వెళ్ళాలంటే ఏదో రికమెండేషన్ తోటి పోయేది కాదు, రాజకీయ నాయకులు ఇచ్చే లెటర్లతోటి వాటితోటి పోయేది కదండి. చాలా కష్టపడి ఎన్నో అచీవ్మెంట్స్ ఎన్నో సాధిస్తే కానీ అలా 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 ప్రమోషన్స్ వచ్చేసి ఆ లెవెల్కి వెళ్ళారు. ఆ స్థాయికి వెళ్ళిన వీర నారీమణి ఈవిడ ఒక మహమ్మదీయ మహిళ కావచ్చు. నా దృష్టిలో ఈవిడ అపర దుర్గాదేవి, ఆదిశక్తి స్వరూపిణి, సాక్షాత్తు అమ్మవారు. కాదంటారా చెప్పండి. Govinda seva ఛానల్ రెగ్యులర్గా చూసే ఫాలోవర్స్ అందరికీ తెలుసు, ఈ మధ్య మన ఛానల్కి వేరే ఛానల్కి కొంత డిష్యూలు జరిగాయి.
మహమ్మదీయ మతంలో పుట్టిన బీబీ నాచియార్ అనే అమ్మాయి భగవద్భక్తి చేస్తే ఎవరికూ నచ్చలేదు. ఆమె జన్మతః ముస్లిం కాబట్టి అసలు ఆవిడ చరిత్రే అబద్ధము, అదంతా కల్పితము అనేసేసి కొన్ని కొలగజ్జి కుక్కలు మొరిగాయి. అంతేకాకుండా ముసలి గుంటనక్కలు కూడా తీసుకొచ్చి ఛానల్లో పెట్టి వాళ్ళతో కూడా చెప్పించారు. బీబీ నాచియార్ చరిత్ర బూటకము, రామానుజుల వారి చరిత్ర బూటకము, మేలుకోట కథ బూటకము, మేలుకోట దేవాలయం మహమ్మదీయులు పగలగొట్టలేదు, ఏం లేదు, అన్ని అబద్ధాలు అని ఈ కొలగజ్జి కుక్క ఇంకొక ముసలి గుంట నక్కతోటి ఇంటర్వ్యూ కూడా పెట్టించింది గతంలో. ఎందుకంటే ఇంకొక వేరే మతస్థులు గర్వాపసి వచ్చి భక్తి చేసినా కూడా వాళ్ళు సహించలేరు. ఇప్పుడు ఈ మహమ్మదీయ మతస్థురాలు ఇంత ప్రగాఢమైన గొప్పదైన దేశభక్తి చూపించింది, అనితర సాధ్యమైన దేశభక్తి చూపించింది. ఇప్పుడు ఈవిడ కథ కూడా భూస్థాపితం చేస్తుందేమో మరి. ఈ కులగజ్జి కుక్కలన్నీ కలిసి ఆ పని చేసినా చేస్తాయి. ఈ ఘోర కలియుగంలో మన కళ్ళ ముందే ఒక మహమ్మదీ వీర వనిత దేశభక్తి చూడండి. నమ్మాలా వద్దా? కళ్ళ ముందే కనపడుతూ ఉంటే సాక్ష్యం నమ్ముతాం కదండి. అదే ఒక మహమ్మదీ అమ్మాయి భగవద్భక్తి చేస్తే మాత్రం ఆ చరిత్ర బూటకం అంటే అలాగా. అందుకే నేను విశేషంగా భగవద్గీత చదవమని చెప్తాను. భగవద్గీతలో భగవంతుడు జన్మ గురించి మాట్లాడలేదు. ఎంతసేపు ఉన్నా కూడా గుణము కర్మ, గుణము కర్మ అనేది చెప్తున్నాడు. అర్థమైంది కదండి? గుర్తుపెట్టుకోండి. అధర్మం చేసేవాళ్ళు, దుర్మార్గులు, దేశ ద్రోహులు ఎవరైనా ఉంటే వాళ్ళు కంప్లీట్గా అంతమైపోవాలని నేను ముందు కోరుకుంటాను. ఖచ్చితంగా వాళ్ళని సమర్థించడం 1% అసలు జరగనే జరగదు. ఖచ్చితంగా అదంతా అంతమవ్వాలి. అది ఉగ్రవాదం అయితేనేమిటి, తీవ్రవాదం అయితే ఇంకోటి అయితేనేమిటి, అది అంతమైపోవాలి. కానీ 0.0001% అయినా సరే, ఎవరైనా సరే నైతిక విలువలు, సత్ప్రవర్తన కలిగి ఉండి సేవ చేసే ఒక సౌభాగ్యాన్ని వాళ్ళు పొంది ఉండి ఆ బాటలో నడుస్తూ ఉన్నప్పుడు, లేదా గర్వాపసి వచ్చి ఒక భక్తి అనే బాట పట్టుకుని నడుస్తూ ఉన్నప్పుడు వారిని మనం కించపరచడము, తోలనాడటము, ఆ చరిత్రలో అబద్ధం అని చెప్పడం కూడా మహామహాపాపం అండి. దీన్ని ఖచ్చితంగా హిందువులందరూ కూడా ఖండించారు. ఎందుకంటే ఈ జన్మ తహ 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 ఈ కొలగజ్జి కుక్కల వల్ల మనం చాలా కోల్పోయాం, చాలా కోల్పోయాం. హిందుత్వం చాలా కోల్పోయింది. మన ధర్మానికి సంబంధం లేని ఎవరెవర బాబాలను తీసుకొచ్చి వీధికి 6 గుళ్ళు కట్టాం. దానిలో మళ్ళీ మనమే పూజారులని. వేదాల్లో శాస్త్రాల్లో లేకపోయినా ఉందని మనమే కల్పిస్తాం. అంతటి దిక్కుమాలిన నీచమైన స్వభావము, వంకర స్వభావము, వక్రీకరణ చేసే స్వభావము మనలో పెట్టుకొని ఇంకెవరో గర్వాపసి వస్తే మనం మాట్లాడకూడదండి. మనకు ఆ రైట్స్ లేవు. కాబట్టి హిందూ జనశక్తి లలిత్ కుమార్ అన్న గారు 2 వీడియోస్ చేశారు బీబీ నాచియార్ మీద. 2 సార్లు చెప్పారు. తిరిగి సనాతన ధర్మంలోకి వచ్చి సనాతన ధర్మం పట్టుకున్న తర్వాత కూడా వీళ్ళు ఇంకా ఎక్స్ క్రిస్టియన్, ఎక్స్ ముస్లిం ఇలాంటి మాటలు మాట్లాడితే మర్యాదగా ఉండదు, అది చాలా తప్పు. ఇంకా ఎక్స్ ఏంటి, ఇంకా ఏంటి, జన్మతః కాదు ఇది, కర్మతః. ఈ లైన్లోకి వచ్చినప్పుడు వీళ్ళు హిందువులే అని చెప్పారు. చెప్పడం అంటే అలా చెప్పాలి. హక్కును చేర్చుకొని ఆదరించే విధానం అది, ప్రేమించే విధానం అది, దయాహృదయం అంటే అలా ఉంటుంది. కాబట్టి గజ్జి కుక్కలు కొన్ని మరుగుతూ ఉంటాయన్నమాట. భగవద్భక్తి చేసి ఆ దారిలో వెళ్ళిన ఆ బీబీ నాచియార్ని నేను గౌరవిస్తాను, ఎలాగా లక్ష్మీ స్వరూపంగా భావించి. అలాగే ఈరోజు ఇంతటి గొప్పదైన మహోన్నతమైన దేశభక్తిని చాటుకున్న ఈ మహమ్మదీయ మతంలో జన్మించిన కల్నల్ సోఫియా ఖురేషి గారికి కూడా నేను సెల్యూట్ చేస్తాను.
అర్థమవుతోంది కదండి. ఈవిడ నా దృష్టిలో అపర దుర్గా, ఆదిశక్తి. గజ్జి కుక్కలు ఓ ప్రేలుతా ఉంటాయి. మహమ్మదీయ మతంలో వాళ్ళ లక్ష్మణ్ వచ్చా అంటే నేను లక్ష్మణ్ అంటాను. ఆ నీతి నియమాలు, ఆ పద్ధతి ఉన్నప్పుడు, ఆ ధోరణి ఉన్నప్పుడు వాళ్ళు లక్ష్ములు అవుతారు, దుర్గలు అవుతారు. ఈ సోఫియా ఖురేషి అనే ఈ కల్నల్ గారు, ఈ మహిళా మూర్తి ఎవరైతే ఉన్నారో దేశభక్తురాలు, ఖచ్చితంగా అపర దుర్గా స్వరూపంగా, ఆదిశక్తి స్వరూపంగా భావించి నేను నమస్కరిస్తున్నాను, గౌరవిస్తున్నాను. కాబట్టి హిందువులు సంఘటితంగా ఉండాలంటే ఈ జాడ్యాలు, గజ్జులు వదిలించుకోవాలి అర్జెంటుగా. ఎవరిలో అయినా సరే నీతి నియమాలు, నైతిక విలువలు, సత్ప్రవర్తన, సేవాభావము, దయ, ప్రేమ చూడాలి కానీ గజ్జి కుక్కలాగా గోక్కోకూడదండి. చక్కగా మీ అందరికీ అర్థమైందని భావిస్తున్నాను. మంచి బాట పట్టుకొని వెళదాం. జీవితంలో మనం తరించాలంటే మంచి బాట ఒక్కటే కావాలి. అర్థమవుతోంది కదా? అర్థం చేసుకోవాలండి అందరూ, అప్పుడే బాగుపడతాం. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.